Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna present akhanda టూలో నటించారు. ఈ చిత్రం వచ్చేసి డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం తర్వాత బాలయ్య నటించబోతున్న ఎన్బికే త్రిబుల్ వన్ మూవీకి డైరెక్టర్ వచ్చేసి Gopichand Malineni. వీరిద్దరు కాంబోలో ఆల్రెడీ వీరసింహారెడ్డి మూవీ రిలీజ్ అయితే మంచి విజయాన్ని అయితే అందుకుంది ఆ చిత్రం. ఆ చిత్రంలో బాలయ్య రెండు పాత్రల్లో నటించారు. వీరసింహారెడ్డి పాత్రలో నటించిన balakrishna యొక్క నటనకి అద్భుతంగా ప్రశంసలు అయితే వచ్చేసింది అనమాట. అయితే ఎన్బికే త్రిబుల్ వన్ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అన్న విషయానికి వస్తే ముందుగా ఈ చిత్రం యొక్క షూటింగ్ వచ్చేసి ఈ నెల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ కాబోతుంది. ముహూర్తం ఈ నెల ఇరవై నాలుగున. అయితే ఈ మూవీ యొక్క మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అన్న విషయానికి వస్తే గెస్ చేయండి ఫ్రెండ్స్, ఎవరో కాదు, తమనే. బాలయ్య అఖండ చిత్రం నుంచి వరుసగా ఎన్బికే త్రిబుల్ వన్ వరకు తమనే music director, double hat trick అనమాట. అయితే ప్రతి ఒక్క సినిమాకి thaman ఏ రేంజ్లో సాంగ్స్ ఇస్తున్నారో, ఏ రేంజ్లో బీజిఎం ఇస్తున్నారో మనకందరికీ తెలిసిందే. చాలా బ్రహ్మాండంగా ప్రతి ఒక్క సినిమాకి. అందువలనే thaman బాలయ్య సినిమా అంటే thaman ఫిక్స్ అన్నట్లుగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ కూడా ఫిక్స్ అయిపోతున్నారు అనమాట. thaman ఆ రేంజ్లో బాలయ్య సినిమాలకి సాంగ్స్ కానీ బీజిఎమ్స్ కానీ ఇస్తున్నారు. మరి చూద్దాం, ఎలాగూ అఖండ టూలో సాంగ్స్ పరంగా బీజిఎమ్స్ పరంగా థియేటర్లో బాక్సులు బద్దలైపోవాల్సిందే. ఎన్బికే త్రిబుల్ వన్ వచ్చేసి ఒక డిఫరెంట్ స్టోరీ అన్నట్టు కూడా తెలుస్తుంది. మరి చూడాలి Gopichand Malineni బాలయ్యకు ఎలాంటి హిట్ అందిస్తారనేది వీరసింహారెడ్డి మూవీ తర్వాత. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.